హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి సింపుల్గా ఈజీగా స్వీట్ రెసిపీ అనేది చేసుకుందాము. దానికంటే ముందు ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ స్వీట్కి ఏమేం కావాలనేది ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఏం లేదండి, పుట్నాలు వచ్చేసి 2 కప్పులు తీసుకున్నా, 3 చిన్న సైజు, ఈ సైజు కొబ్బరి గిన్నెలు 3 తీసుకున్నా. తర్వాత బెల్లము, ఈ వీటికి తగినంత బెల్లము, తర్వాత నెయ్యి. ఇప్పుడు ఏంటంటే ఎండు కొబ్బరి ఉంది కదా, వీటిని చిన్న చిన్న ముక్కలు చేసుకొని పౌడర్ చేసుకొని వచ్చేద్దాం. వీటిని కూడా పౌడర్ చేసుకొని వచ్చేద్దాం. ఈ పుట్నాలు ఉన్నాయి కదా, మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ చేసుకొని వచ్చేద్దాం. క్యాప్ పెట్టుకొని పౌడర్ చేద్దాం. చూసారా, ఇలాగా పౌడర్ చేసుకున్నాము. వీటిని ఏంటంటే ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకున్నాం. డ్రై కోకోనట్ కూడా ఇలా పీసులా కట్ చేసుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాం. చూసారా, ఇలాగా ఇది క్యాప్ పెట్టి పౌడర్ చేసుకొని వచ్చేద్దాం. చూసారా, ఇలాగా మరీ ఫైన్ కాకుండా ఇలా ఉండాలి, పౌడర్ అనేది ఒక్క ముక్కగా ఉండాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బెల్లం కూడా ఏంటంటే తురుముకొని వచ్చేద్దాం. చూసారా, బెల్లం కూడా ఇలాగా తురిమేసుకొని వచ్చేసాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఏంటంటే మనం డ్రై కోకోనట్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసి కొంచెం లైట్గా వేపేసుకుందాం. చూసారు కదా, దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలాగా ఈ మాత్రం వేపుకుంటే సరిపోతుంది. దీన్ని ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఏంటంటే సేమ్ ప్యాన్ పెట్టాం కదా, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసేసి దగ్గరే ఉంది కదా, అది వేసేద్దాం. అంటే బెల్లం కట్ చేసుకున్నాం కదా, అది వేసేద్దాం.
ఇందులో ఏంటంటే ఇది మెల్ట్ అవ్వాలి కాబట్టి వాటర్ అనేది ఒక చిన్న కప్పు వేసేద్దాం. దీన్ని ఇలాగా మిక్స్ చేసుకుంటూ బెల్లం అనేది మెల్ట్ అయిపోయేదాకా మిక్స్ చేద్దాం. కానీ అలానే మనకు పాకం ఏమి రానవసరం లేదనమాట, మెల్ట్ అయిపోతే సరిపోతుంది. మామూలుగా ఏంటంటే తీగ పాకం రావాలా, లేత పాకం రావాలా ఇట్లా ఉంటుంది కదా, అలా దీనికి అవసరం లేదనమాట. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ బెల్లం అనేది కరిగిపోయేదాకా మిక్స్ చేద్దాం. చూసారు కదా, బెల్లం అనేది మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇందులో పుట్నాల పౌడర్ ఉంది కదా, మిక్సీ పట్టుకునేది అంటే గ్రైండ్ చేసుకునేది, అది కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేద్దాం. పుట్నాల పౌడర్ వేసాం కదా, ఇప్పుడు dry coconut పౌడర్ కూడా వేసేద్దాం. వేసి మిక్స్ చేద్దాం. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అనేది వేద్దాము, ఎందుకంటే ప్యాన్కి అనేది సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉందాము. చూసారు కదా, ప్యాన్కి అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇప్పుడు ఇది ఏంటంటే ఈ స్వీట్ అనేది డిష్ అవుట్ చేసేద్దాం.
చూసారు కదా, ఎండు కొబ్బరి పుట్నాలతోటి స్వీట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే చేసేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం ఇలా అంటే కొంచెం థిక్నెస్గా వచ్చేటట్టుగా చేసుకున్నాము. ఇంకా కాస్త థిక్నెస్గా వచ్చేటట్టు పెట్టుకున్నామంటే, అంటే ప్యాన్కు సపరేట్ అయిపోయేలాగా పూర్తిగా సపరేట్ అయ్యేలాగా పెట్టుకున్నామంటే అప్పుడు ఏంటంటే మనం లడ్డు చుట్టడానికి వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదేంటంటే మనం ప్లేట్లోకి వేసుకొని కేకులాగానే కట్ చేసుకోవచ్చు, పీసుల్లాగా. లేదు అనుకుంటే ఇలానే బౌల్లోకి వేసుకొని తినేసేయచ్చు, మన ఇష్టం అనమాట, మన చాయిస్ అది. ఇలా అయితే చేసి పెట్టేసేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అనేది అర్థమైపోతుంది. అంటే ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అనేది అర్థమైపోతేనే మనం చేయగలుగుతాం అనమాట. అందుకని వీడియో అనేది ఎప్పుడైనా ఏ వీడియో అయినా కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. దీనికి వచ్చేసి నెయ్యి కూడా ఏం ఎక్కువ అవసరం లేదనమాట, కొద్దిగా కొద్దిగా అయితేనే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు నెయ్యి అనేది. ఇది దీన్ని వచ్చేసి ఏంటంటే ప్రసాదాలు కూడా పెట్టేసేయచ్చు అనమాట. పూజల కాడకు కానీ ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఈజీగా తొందరగా చేయాలనుకుంటే ఇలా చేసి పెట్టేసేయచ్చు. మనకి దేవుడికి నైవేద్యాలు పెడుతుంటాము, అట్లాంటప్పుడు పూజలు వ్రతాలప్పుడు అలాంటప్పుడు కూడా మనం ఈజీగా తొందరగా చేయగలుగుతాం అన్నమాట.